Thank you. Okay, thank you, thank you, thank you. ఉరకలేస్తున్న ఉత్సాహంతో చిందేస్తున్నటువంటి చక్రాయపాలెపు జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొట్టమొదటిగా ఇప్పుడు జనసేన అంటే ఊళ్ళల్లో ఊళ్ళు వెళ్తా ఉంటే ఊళ్ళన్నీ ఖాళీ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీలో కానీ జనసేనలో కానీ జాయిన్ అవుతున్నారు. ఈ రెండిట్లో ఏదైనా ఓకే, వైసీపీ మాత్రం కాకుండా ఉంటే చాలు, మాకు అదే కావాల్సింది. మీరందరూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి అంతం పలుకుతూ ధర్మం వైపు, నీతి వైపు, నిజాయితీ వైపు నడవాలని నిర్ణయించుకున్నందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత ఇక ఒక్కసారి రెండు వేల పంతొమ్మిదికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా ఇవ్వనటువంటి అత్యధిక మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపుగా ఆరు సీట్లు, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ సీట్లుంటే ఆరు అసెంబ్లీ సీట్లు ఇచ్చాం. ఇస్తే ఆయన చక్కగా పరిపాలించాల్సింది పోయి ఒక పద్ధతి ప్రకారం ఓట్ల రాజకీయం చేయటం మొదలుపెట్టారు. ఓట్ల రాజకీయం అంటే ఏ గ్రామాలైనా, ఏ వ్యక్తులైనా, వారు తెలుగుదేశం అభిమానులైనా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా వాళ్ళకి వాళ్ళకి ఫర్టిలైజర్స్ రావు, విత్తనాలు రావు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగవు. ఆయన అనుకుంటా ఉన్నారు అధికారం శాశ్వతం, ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది అని. అయితే ఇంకొక ఇరవై రోజుల్లో మేము అధికారం వస్తే మరి మీ కార్యకర్తలకి కానీ మీ నాయకులకి కానీ మేము ఆపలేమా ఫర్టిలైజర్స్, మేము ఆపలేమా విత్తనాలు, మేము ఆపలేమా రోడ్లు, మేము ఆపలేమా నీళ్లు బ్రదర్ మీ అందరికీ. కాకపోతే తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ విశాల దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులం మేము. అటువంటి అటువంటి పిచ్చి పనులు మేము చెయ్యం. అయితే ఒక్కసారి మీరు తప్పు చేశారని కూడా క్షమించి వదిలేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఈ తప్పు మీరు చేయొద్దు. ఇది ఒకటి వాళ్ళకి. రెండోది, ఆయన ఏమంటా ఉన్నారంటే ఈ ఎవరైతే ఆయన్ని వ్యతిరేకించారో వాళ్ళందరినీ మీద భూత పురాణం ఒకటి అలవాటు చేశారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మీ పార్టీ కార్యకర్తలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మోసాలు కానీ, అంబటి రాంబాబు గారి అరుపులు కానీ, రోజా గారి రంకెలు కానీ, నాని గారి బూతులు కానీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలని భయపెట్టలేవు, బాధ పెట్టలేవు, అవి నిన్ను రక్షించలేవని మీరు తెలుసుకోవాలి.
కాబట్టి ఇది ఒక సెకండ్. మూడోది సంక్షేమం అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక్క సెంటు పట్టాలు ఇచ్చారంట. పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, తప్పని పరిస్థితి, ఇవ్వాలి. అయితే మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో పొలం రేట్లు ఎంత ఉన్నాయో మీకు తెలుసు కదా. పది లక్షలు ఉండేదాన్ని ముప్పై లక్షలు చేసుకున్నారు, ఇరవై లక్షలు ఉండేదాన్ని అరవై లక్షలు పెట్టుకున్నారు. ఇందులో రెండు మూడు రెట్లు అవినీతి. ఈ డబ్బు ఎవరు తిన్నారు? ఎవరు? ఎమ్మెల్యే గారు తిన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారా? ఆయన పక్కన ఉండేటువంటి మంది మార్బలం తిన్నారా? ఇది మేము అడుగుతా ఉన్నాం. మీరు కనుక తినకపోయి ఉంటే ప్రతి పేదవాడికి రెండు సెంట్లు మూడు సెంట్లు భూమి వచ్చేదా కాదా? అంటే అందులో దోచుకున్నారు కదా. పోనీ తిన్నావు, ఇళ్ళు కట్టమన్నాం, ఇళ్ళు ఎలా కట్టావు? ఇక్కడంతా బ్లాక్ సాయిల్. నువ్వు కట్టే ఇళ్ళకి పిల్లర్స్ ఉన్నాయా? పిల్లర్స్ లేకుండా ఇళ్ళు ఎవడన్నా కడతాడా? ఇటుకల మీద కట్టి స్లాబ్ వేస్తే ఒక ఐదు ఆరు సంవత్సరాల్లో అవి కుంగిపోతే, పొరపాటున పేదవాళ్ళు అందులో నిద్రపోతూ పడిపోతే, ఆ స్లాబ్ మీద పడి చచ్చిపోతే దానికి ఎవరు బాధ్యులు? ఇవి కూడా వాస్తవాలు. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. కేవలం ఏంటంటే ముప్పై లక్షల మందికి ఒక సెంటు పట్టాలిచ్చి ఏదో పిచ్చిళ్ళు కట్టి ఓట్లు సంపాదించుకోవాలని చూస్తున్నారు. ఇలాంటి దుర్మార్గపు అవినీతి ఆలోచనలని మేము బట్టబయలు చేస్తాం. ఇంకోటి చూస్తా ఉన్నాను, మందు. మీ అందరికీ తెలుసు తెలుసు మందు ఒకప్పుడు ఎంత ఉండేదో, ఈరోజు ఎంత ఉందో. ఆయన ఏం చెప్పారు? మూడు మూడు సార్లతో మొత్తం మద్య నిషేధం చేస్తా అన్నారు. కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్ లో మాత్రమే మద్యం ఉంచుతా అన్నారు. అవునా కాదా? ఈ మద్యం అనేది మహిళలకు ఒక మహమ్మారిలా తయారైంది, దీన్ని తీసేయాలన్నారు. మూడు సార్లు తీయకపోగా అసలు కొత్త కొత్త బ్రాండ్లు అవి. ఆ బ్రాండ్ల పేర్లు తెలుసుకుంటేనే అసలు ఎంత మంచి. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి సలహాదారులను పెట్టాడు ఆయన. ఏడు వందల యాభై కోట్లు. ఈ సలహాదారులు ఈ మందు పేర్లు పెట్టడానికి పనికొచ్చారేమో తప్పించి పేద ప్రజల జీవితాలను మార్చడంలో ఏమాత్రం పనికిరాల. ఏడు వందల యాభై కోట్లు. ఆ సజ్జల రామకృష్ణ గారు నూట యాభై కోట్లు తిన్నారంట ఇందులో. ఈ మందు రెండు వందల రూపాయలు మూడు వందలు చేసి అందులో సెవెంటీ పర్సెంట్ కమిషన్ తీసుకొని ఆ అవినీతి సొమ్ముతోటి ఆ అవినీతి సొమ్ముతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ నియోజకవర్గానికి పంపించారంట ఎన్నో యాభై వంద కోట్లు. ఏదో మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి పంపించి ఆయన ఓడిద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ లోకేష్ గారి మీద పంపిస్తా ఉన్నారంట. ఇది పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. అవినీతి సొమ్మేసుకొని మనల్ని ఓడియటానికి సోషల్ మీడియాలో వందల వేల మందిని రిక్రూట్ చేసి పిచ్చి కామెంట్లు పెడతా మనల్ని తిట్టిస్తా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాజకీయం చేస్తా ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన మందు బాటిల్స్ ల్యాబ్కు పంపించా బ్రదర్, ఎందుకంటే నేను డాక్టర్ని కాబట్టి. అసలు ఇంత ఫోన్ ఇక్కడ లేదు, ఫోన్ ఉంటే చెప్పేవాడిని, మళ్ళీ ఇంకోసారి చెప్తా. ఒక నాలుగు బాటిల్స్ పంపించా, నాలుగిట్లో ప్రతి దాంట్లో మూడు కెమికల్స్ మనిషికి కావాల్సిన దానికంటే మూడు నాలుగు రెట్లు ఉన్నాయి, ప్రాణాంతకమైనటువంటివి. ఒక క్వాలిటీ కంట్రోల్ లేదు, పాపం పేదవాళ్ళకి తెలియదు ఇవన్నీ. రేట్లు పెరిగినాయి అని చెప్పి మళ్ళీ వీటిల్లో శానిటైజర్స్ లో కూడా ఆల్కహాల్ ఉంటుందని శానిటైజర్స్ లో థమ్స్అప్ కలుపుకొని ఈరోజు తాగేటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గపు రాజకీయం, ప్రజల రక్తం తాగుతూ ఈయన చెప్తాడు పేదల పక్షపాతి అని. ఇది పరిస్థితి. కాబట్టి గులకరాయ మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇది అమ్మో పులి స్టోరీ లాగా ఉంది, అమ్మో పులి స్టోరీ లాగా ఉంది. సరే తీసేయండి, అవి వ్యక్తిగతంగా ఎందుకు కానీ ఈ నాటకాలన్నీ ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతున్నాయి. ఏదైనా నేను ఇలా చెప్పుకుంటా పోతే ఇంకో గంట రెండు గంటలు చెప్పగలను, ఇంక టైం లేదు, మనం పది ఇరవై నిమిషాల్లో ఊరంతా తిరగాలి. కాబట్టి మీ అభిమానానికి నా కృతజ్ఞతలు. మీరందరూ కూడా, నేను కూడా ఎందుకు వచ్చానో అర్థం చేసుకోండి. నా జీవితం కూడా తెరిచిన పుస్తకం మీ పక్క ఊరే కాబట్టి మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తినో, ఎలా బతికానో, ఇన్ని రోజులు ఏం చేశానో కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి అవతల ఉన్నటువంటి వ్యక్తి కూడా మీకు తెలుసు ఎలాంటి వ్యక్తో. మీరు బేరీజ్ వేసుకొని నేను మీకు ఉపయోగపడతానని నమ్మితే సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపివ్వండి, గెలిపించండి. నేను మీకు శాయశక్తులా నా శక్తి మేరకు ప్రతి గ్రామ గ్రామానికి కుల మతాలకు అతీతంగా అందరికీ మేలు చేసే విధంగా శ్రమిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
T D P, B J P, Janasena మిత్రపక్షాల కూటమి తరపున గుంటూరు పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారికే ఓటు వేద్దాం. మన గుంటూరుని గెలిపించుకుందాం.